హలో గైస్, మీరు అబ్జర్వ్ చేశారా? మనం ఐఫోన్లో ఫుల్ ఛార్జింగ్ పెట్టినా కూడా బ్యాటరీ చాలా ఫాస్ట్గా అయిపోతుంటుంది కదా. సో ఇది బ్యాటరీ ప్రాబ్లం కన్నా మన ఫోన్ సెట్టింగ్స్ ప్రాబ్లం అని చెప్పొచ్చు ఇది.
వెటకారం కాదు, సీరియస్.
ఇప్పుడు నేను చెప్పే సెట్టింగ్స్ చేసుకోండి. It won't take more than 1 minute. ఇంతకుముందు మీ బ్యాటరీ ఉండే పర్ఫార్మెన్స్ కన్నా 20 to 30% performance improvement అయితే మీరు చూడొచ్చు.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
మీ సెట్టింగ్స్ ఓపెన్ చేశాక అందులో జనరల్లో బ్యాక్గ్రౌండ్ యాప్ రిఫ్రెష్ ఒక ఆప్షన్ ఉంటుంది. సో మీరు అది ఓపెన్ చేస్తే కనుక అందులో చాలా అప్లికేషన్స్ కంటిన్యూస్గా రన్ అవుతూ ఉంటాయి. సో ఇవన్నీ ఏంటంటే మీరు ఫోన్ ఆన్లో ఉన్న ఆఫ్లో ఉన్న కంప్లీట్గా బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతూ ఉండి మీ ఫోన్ బ్యాటరీని కంప్లీట్గా కిల్ చేస్తాయి. అసలు మీకు అవసరం లేదు, కంప్లీట్గా మీరు ఇది ఆఫ్ చేసుకోండి. అండ్ వన్స్ ఇది అయిపోయిన తర్వాత అగైన్ బ్యాక్ వచ్చిన తర్వాత మీరు సిరీస్ చూస్ చేసుకొని అందులో కొంచెం డౌన్కి వెళ్ళిన తర్వాత మీకు 4 ఆప్షన్స్ ఉంటాయి. ఆ 4 ఆప్షన్స్ కూడా మనకు అవసరం లేదు, ఆ 4 ఆప్షన్ కూడా ఆఫ్ చేసేసుకోండి. అండ్ అగైన్ మీకు బ్యాక్ వెళ్ళిపోయాక అందులో ప్రైవసీ అండ్ సెట్టింగ్స్ అని ఇంకో ఆప్షన్ ఉంటుంది. మీరు అది చూస్ చేసుకుంటే అందులో లొకేషన్ సర్వీసెస్ అని ఇంకో ఆప్షన్ ఉంటుంది. అది మీరు కనుక చూస్ చేసుకుంటే కంప్లీట్గా డౌన్కి వెళ్ళిపోండి. అందులో మీకు సిస్టమ్ సర్వీసెస్ అని ఇంకొక ఆప్షన్ ఉంటుంది. అది కనుక మీరు చూస్ చేసుకుంటే అగైన్ మీరు కంప్లీట్గా డౌన్ చేస్తే అందులో మీకు ప్రొడక్ట్ ఇంప్రూవ్మెంట్స్ అని చెప్పి 3 ఆప్షన్స్ ఉంటాయి. ఆ 3 కూడా మనకు అస్సలు అవసరం లేదు, ఆ 3 కూడా రిమూవ్ చేసేసేయండి. ఈ 3 సెట్టింగ్స్ చేసుకుంటే కనుక మీ బ్యాటరీ పర్ఫార్మెన్స్ సూపర్గా ఇంప్రూవ్ అవుతుంది. మీరే చూడండి కావాలంటే. సో అది పరిస్థితి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అసలు మర్చిపోవద్దు. And I see you next video.